Mega power star Ram Charan Tej ప్రస్తుతం ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత ఏ సినిమా రిలీజ్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక అప్పటి నుంచి ఆయన వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. ప్రస్తుతం ఆయన శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ ఆగుతూ మరియు కొనసాగుతూ వస్తున్న విషయం తెలిసిందే. ఇకపోతే ఆయన లేటెస్ట్ మూవీ గేమ్ చేంజర్ ఈ సినిమాను స్టార్ డైరెక్టర్ శంకర్ తెరకెక్కిస్తున్నారు. మరిపోతే ఈ చిత్రాన్ని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై దిల్ రాజు భారీగా నిర్మిస్తున్నారు. బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది ఈ సినిమాలో. అయితే ఈ సినిమా షూటింగ్ మొదలుపెట్టి చాలా కాలమే అయినా ఇంకా షూటింగ్ కంప్లీట్ కాలేదు. ట్రిపుల్ ఆర్ సినిమాతో ram charan గ్లోబల్ వైడ్గా ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ram charan fans తన తరువాత సినిమాతో కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ మొదలైన దగ్గర నుంచి అనుకోని కారణాల వల్ల ఈ సినిమా షూటింగ్ ఆలస్యం అవుతూ వచ్చింది. దర్శకుడు కమల్ హాసన్తో ఇక ఇండియన్ టూ మూవీ చేయాల్సి రావడంతో గేమ్ చేంజర్ షూటింగ్ ఆలస్యమైంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ట్రిపుల్ ఆర్ వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత ram charan నటిస్తున్న సినిమా కావడంతో ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ ఫైనల్ స్టేజ్కి వచ్చినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం చెన్నైలో కొన్ని కీలక సన్నివేశాలు తెరకెక్కిస్తున్నారని తెలుస్తోంది. ఇందులో రామ్ చరణ్తో పాటు చిత్ర ప్రధాన తారాగణం కూడా పాల్గొన్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాలో తండ్రి కొడుకులుగా ram charan డ్యూయల్ రోల్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాలో క్యూట్ బ్యూటీ అంజలి పాత్ర పోషిస్తోంది. అలాగే ఈ సినిమాలో సముద్రకని, ఎస్జే సూర్య, శ్రీకాంత్, సునీల్ మరియు నవీన్ చంద్ర కీలక పాత్రలు పోషిస్తున్నారు.